ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన హెయిర్లో డాండ్రఫ్ అనేది పేరుకుపోయినప్పుడు మన హెయిర్ ఫాల్ అనేది డాండ్రఫ్ వల్ల ఊడిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ విధంగా చేయండి, మ్యాజిక్ రిజల్ట్ అయితే మీరు చూస్తారు. అది ఏ విధంగా అంటే, ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో మనకి హెయిర్కి ఒక three or four tablespoon వరకు ఆయిల్ అయితే హీట్ చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ ఆయిల్ని మన తలలోనే పాయ పాయల కింద విడదీసి ఇలాగ అప్లై చేసినట్లయితే కనుక అసలు మన వేళ్ళు ఈ వేళ్ళతోనే మసాజ్ చేయాలండి. అలా మసాజ్ చేసినట్లయితే అసలు ఆ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఆ chundru అనేది రాలిపోతుంది. ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్ రిజల్ట్ ఉంటుంది. అసలు నెక్స్ట్ మీరు హెడ్ బాత్ చేసినట్లయితే మీ హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ వాష్లోనే మంచి రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఈ విధంగా నైట్ పెట్టేసి మార్నింగ్ హెడ్ బాత్ చేస్తున్నాను.